జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తెలంగాణ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్.ఎన్. ఉత్తమ్ కుమార్ రెడ్డి వారితో కలిసి పాల్గొన్న ఏఐసీసీ సభ్యులు రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేడారెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్, డీసీసీ అధ్యక్షుడు, తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యులు చెవిటి వెంకన్న యాదవ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమంలో district collector Tejas Nandlal Pawar, collectorate కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రకాల వ్యాధులకు చికిత్సలు చేయబడతాయి. జిల్లాలో గడిచిన ఏడాది కాలంలో ఇరవై వేల అరవై మూడు మందికి శస్త్రచికిత్స అందించగా ఇందుకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్. జిల్లాలోని హుజూర్ నగర్ నియోజకవర్గంలో గరిడేపల్లి మండలంలోని గడ్డిపల్లి గ్రామం నందు, కోదాడ నియోజకవర్గంలో చిలుకూరు మండలంలోని సీతారాం సీతారాంపురం గ్రామం నందు మరియు తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి మండలంలోని తొండ గ్రామం నందు నూతనంగా in Young India Integrated Residential School మంజూరు చేయడం జరిగింది. అంచనా విలువ ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కి రెండు వందల కోట్ల రూపాయల చొప్పున మొత్తం ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు కాబడినాయి. జిల్లాలో ఇరవై మూడు ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నూట ఇరవై రెండు పల్లె దవాఖానాలు, నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, నూట అరవై ఒక్క ఆరోగ్య ఉప కేంద్రాలు మరియు ఒక జనరల్ ఆసుపత్రి ఆసుపత్రి మూడు ఏరియా ఆసుపత్రి, ఒక సిహెచ్సిల ద్వారా ప్రజలకు సేవలు అందించబడుతున్నాయి.